హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our Soniya and family channel. ఈరోజు నేను మీతో ఒక మంచి చాలా అమూల్యం, ఆణిముత్యం, అంతకన్నా ఎక్కువే సో మీతో షేర్ చేసుకోవాలని ఇలా వచ్చేసాను అనమాట మీ ముందుకి. సో చూసిన వెంటనే ఏంటి ఏదో బాక్స్తో వచ్చింది అనేసి అనుకుంటున్నారుగా, ఏదో ఆర్డర్ పెట్టి ఉంటుంది, లైక్ డ్రెస్, ఇంకేదైనా జ్యువెలరీ ఇలా అనుకుంటున్నారా? కామన్గా అదే ఆర్డర్ బాక్స్ బాక్స్ ఆర్డర్ ఏదో పెట్టుంటారు అని అనుకుంటూ ఉంటారనమాట. బట్ ఈ బాక్స్లో వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయి తెలుసా? వజ్రాలు వైడూర్యాలని షాక్ అయిపోతున్నారా అందరూ? నాకు సంబంధించినంత వరకు అంతకన్నా చాలా విలువైనదే అనమాట. సో లేట్ చేయకుండా ఏంటో చూపించేస్తాను మీ అందరికీ కూడా. చాలా బరువుగా ఉంది, నేను గెస్ట్ చేసిన దానికన్నా కూడా చాలా ఎక్కువ వాల్యుబుల్గా వచ్చిందనమాట. మీకు చూపించేస్తాను. చూసిన వెంటనే మీ రియాక్షన్ ఎలాగో ఉంటుందో నాకైతే తెలీదు. ఈ ఆర్డర్ వచ్చి బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత నేనైతే కొన్ని వేల రెట్లు, కోట్ల రెట్లు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. రెడీ, వన్ టూ త్రీ చూపించేస్తున్నాను. ఇంత పెద్ద బాక్స్లో ఇది ఒక్కటే అనుకుంటున్నారా? ఇంతకీ ఏంటనేది అర్థమైందా మీ అందరికీ? నేనే చదివి చెప్తాను. శ్రీ మహాభారతం పార్ట్ వన్ ఆది సభ పర్వములు, తెలుగులో గీతా ప్రెస్ గోరఖ్పూర్ అన్నమాట. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, ఒక్కటి కాదు, మొత్తం పార్ట్ వన్ నుంచి పార్ట్ సెవెన్ వరకు. బుక్స్ చిన్నవిగా వస్తాయేమో అనుకున్నాను, బట్ చూడండి చాలా పెద్ద బుక్స్. అసలు ఈ బుక్స్ చూసిన వెంటనే నాకు కడుపు నిండిపోయింది, అంత హ్యాపీగా అనిపించింది అనమాట. నేను గెస్ చేయలేదు, చిన్న బుక్స్ అయి ఉంటాయి, సెవెన్ బుక్స్ ఇంత వస్తాయి అని అనుకోలేదు. అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో మొత్తం హోల్సేల్గా సెవెన్ బుక్స్కి చాలా ప్రైస్ తగ్గింది. ఈచ్ వన్ బుక్ కాస్ట్ చూస్తే మాత్రం థౌజండ్ రూపీస్ ఉందన్నమాట. అది కూడా అవైలబుల్గా పార్ట్ వన్ పార్ట్ టూనే నాకు కనిపించాయి అమెజాన్లో. అది ఒక్కొక్క బుక్ కాస్ట్ విలువ థౌజండ్ రూపీస్ ఉంది. బట్ ఇవన్నీ ఓవరాల్గా సెవెన్ బుక్స్ టోటల్గా తీసుకుంటే ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. అంటే ఈచ్ బుక్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. టూ డేస్లో డెలివరీ అయింది. మేము మండే చేస్తే వెనస్డే మాకు బుక్స్ వచ్చేసాయి అనమాట. సో గొప్ప నిధి కదా. ఈ విలువ తెలిసిన వాళ్ళకి ఈ నిధి విలువ ఏంటో అర్థమవుతుంది. యాక్చువల్గా నేనైతే ఇంకా మా ఇంట్లో స్థిరాస్తిని ఏర్పరచుకున్నానేమో అన్న సంతోషం కలిగిందనమాట. మీకు ఎంత ఆస్తుందని ఎవరైనా అడిగితే ఇదిగో నా దగ్గర ఇంత ఆస్తుందని ఈ సెవెన్ బుక్స్ని చూపిస్తాను. నిజంగా అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇవి బహుశా నేను ఉన్న నాళ్ళు నాతోనే ఉంటాయి. సో ఈ సెవెన్ బుక్స్ నేను ఎప్పుడు చదువుతాను, చదివి పూర్తిగా కంప్లీట్ చేస్తానా లేదా అదంతా ఆ భగవంతుడి దయ. మొత్తానికైతే ఇంటి వరకు చేరాయి. ఇంట్లో స్థిరాస్తిని పెట్టుకున్నాను. ఇంకా ఎవరు అడిగినా మీకెంత ఆస్తుంది అని నేను చెప్పేదైతే ఇదే సమాధానం, నా దగ్గర ఇంత ఆస్తుంది అని. సో ఫ్రెండ్స్, మీకు సెవెన్ బుక్స్ లేట్ చేయకుండా చూపించేస్తాను. అందులో ఫస్ట్ బుక్ శ్రీ మహాభారతం ఆది సభా పర్వంలో పార్ట్ వన్ అని ఉందన్నమాట, తెలుగులో సెవెన్ బుక్స్. అండ్ సెకండ్ వచ్చేసి నేను నిజంగా ఎప్పుడు చదువుతాను, ఎప్పుడు కంప్లీట్ చేస్తానా అని చాలా ఆశగా ఉంది. బట్ మనం అనుకున్నవన్నీ అయితే జరుగుతాయని రూల్ కూడా లేదు. ఈ బుక్స్ని నేను ఎప్పుడు కంప్లీట్ చేస్తాను అన్నదానికన్నా ముందు వీటిని నేను కొనుక్కున్నాను, రోజు కంటితో చూసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజ చేసేటప్పుడైనా అలా కాసేపు బుక్స్ ముందు కూర్చొని ఒక టూ మినిట్స్ అయినా చూసుకుంటాను. అంత ఇదితో కొనుక్కున్నాను అనమాట, ఆర్డర్ పెట్టాను. నేను వీటిని మా వారిని అడిగిన వెంటనే కాదనలేదు, కొనిపెట్టారు. అందుకు ఇంకా వెరీ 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 హ్యాపీగా ఉంది. సో శ్రీ మహాభారతము వనపర్వము పార్ట్ టూ అనమాట. ఓకే, సేమ్ అన్నీ ఒకే సైజులో ఉన్నాయి బుక్స్. ఈ పైన ఇది అనేది కవర్ అనమాట, జస్ట్ లోపలంతా డైరీలా వచ్చేసింది. ఇది కవర్ ఇచ్చారు. వీటికి నేను మళ్ళీ ప్రత్యేకంగా కవరింగ్ చేస్తాను అనమాట బుక్స్ని, జాగ్రత్తగా ఉంటుంది కాబట్టి. సో వనపర్వము పార్ట్ టూ. శ్రీ మహాభారతము విరాట ఉద్యోగ పర్వములు పార్ట్ త్రీ. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకైతే తెలీదు. పార్ట్ త్రీ అనమాట. సో రివర్స్లో కనిపిస్తూ ఉండి ఉండొచ్చు. విరాట ఉద్యోగ పర్వములు పార్ట్ త్రీ. ఇంకా శ్రీ మహాభారతము భీష్మ ద్రోణ పర్వములు పార్ట్ ఫోర్. భీష్మ ద్రోణ పర్వములు పార్ట్ ఫోర్. ఈ బుక్ ఇంకా కొంచెం లావుగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అది నెక్స్ట్ పార్ట్ ఫైవ్ శ్రీ మహాభారతము కర్ణ శల్య సౌప్తిక స్త్రీ పర్వములు పార్ట్ ఫైవ్. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. కర్ణ అంటే కర్ణుడు, శల్య సౌప్తిక స్త్రీ పర్వములు అని ఉంది. చదివితే కానీ మ్యాటర్ తెలీదు. పార్ట్ ఫైవ్ అన్నమాట. ఈ బుక్ ఇందాక చూపించిన బుక్ కన్నా కొంచెం తక్కువ పేజెస్ ఉన్నాయి, అంటే ఎక్కువ స్టోరీ దానిలో అలా వచ్చి ఉంటుంది, బట్ సైజ్ అంతా సేమ్. నెక్స్ట్ ఇది కూడా చాలా పెద్ద బుక్, చాలా లావుగా ఉంది, పేజెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. శ్రీ మహాభారతము శాంతి పర్వము పార్ట్ సిక్స్, శాంతి పర్వం part six. And finally last one and big book, ఇది కూడా చాలా పెద్దగా ఉంది. శ్రీ మహాభారతము అనుశాసన అశ్వమేధిక ఆశ్రమ వాసిక మౌసల మహాప్రస్థానిక స్వర్గారోహణ పర్వములు. ఓకే, ఒకసారి చాగంటి గారు చెప్తే విన్నాను, మహాభారతము కుక్కతో మొదలై అదే కుక్కతో ఎండ్ అవుతుంది అని. అంటే లాస్ట్లో ధర్మరాజు గారు కుక్కను తీసుకొని స్వర్గానికి వెళ్ళిపోతారు అనే ఆ వర్డ్ విన్నానన్నమాట. అదేంటో తెలుసుకోవాలని చాలా రోజుల నుంచి ఆశగా ఉండేది. అండ్ నేను భగవద్గీత చదవాలి, ఎప్పుడు చదువుతానా, ఆ బుక్ కొనుక్కోవాలని దగ్గర దగ్గర చాలా సంవత్సరాల నుంచి నాకు అనిపిస్తూ ఉండేది. బట్ ఎప్పుడూ నేను కొనుక్కోలేకపోయాను. ఒకసారి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళాను అనమాట. అక్కడ బుక్స్ అమ్ముతూ ఉన్నారు బయట పెట్టేసి, భగవద్గీత అలాగే శ్రీకృష్ణుని బాల్యలీలలు భాగవతము, ఇవి రెండు ఉన్నాయి అక్కడ. అయితే నాకు ఆ రెండింటిలో ఏది తీసుకోవాలి అనేది అర్థం కాలే. రెండు బుక్స్ కావాలనిపించింది. నా దగ్గర ఒక బుక్ మనీ కాస్టే ఉన్నాయన్నమాట. ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళనే అడిగాను. అడిగితే సరే భగవద్గీత రెగ్యులర్గా దొరుకుతుందండి, ఈ బుక్ దొరక దొరకదు, రేరు, ఈ బుక్ తీసుకోండి, భగవద్గీత నెక్స్ట్ టైం కొనుక్కోండి అని సలహా ఇచ్చారు. అప్పుడు ఆ బుక్ అయితే కొనుక్కున్నాను, తీసుకొని ఇంటికి వచ్చాను. వీలు కుదిరినప్పుడు చదివే ప్రయత్నము చేస్తున్నాను, కానీ మనసులో భగవద్గీత కొనలేకపోతున్నాను ఏంటి అనేది అర్థం కాలేదన్నమాట. సో ఫైనల్గా భగవద్గీత కూడా ఇస్కాన్ వాళ్ళది three hundred rupees book cost. వాళ్ళు ఆ బుక్ కాస్ట్తో అమ్మి మళ్ళీ అదే బుక్ని సేమ్ కాస్ట్కి ప్రింట్ చేసి ఇంకొక బుక్, అంటే మనం ఇచ్చిన త్రీ హండ్రెడ్తో ఇంకొక బుక్ ప్రింట్ చేయించి మళ్ళీ అలా సేల్స్ చేస్తున్నాం అనేసి ఒకసారి చెప్పారనమాట.
Then నేను ఆ బుక్ని అయితే ఆర్డర్ పెట్టాను. ఆన్లైన్లో కూడా three hundred and six rupees ఉంది అమెజాన్లో. ఆ బుక్ ఆర్డర్ పెట్టాను. అప్పుడు చూస్తుంటే నాకు ఇవి కనిపించాయి. నేను పూర్తిగా మహాభారతం మొత్తం ఎలా తెలుసుకోవాలి అనేది అర్థం కాల. అంటే మహాభారతం అనే బుక్ ఉన్నప్పటికీ సింగిల్ బుక్లో ఎంటైర్ మ్యాటర్ కంప్లీట్గా డెప్త్గా తెలుసుకునే ఛాన్సెస్ అయితే ఉండవు. మహాత్ములు చాగంటి వారు చెప్పిన కొన్ని కొన్ని మాటలు వింటుంటే నాకు అప్పుడప్పుడు అనిపించేది, పూర్తి విష విషయాన్ని మహాభారతంలో తెలుసుకోవాలంటే ఎలాగా అనేసి. అప్పుడు అలా అలా సెర్చ్ చేస్తుంటే నాకు అమెజాన్ లింక్లో సెవెన్ బుక్స్ కాంబో ఆఫర్లో కనిపించాయి. సెకండ్ ఆలోచించకుండా సేవ్ చేసుకుని యాడ్ కార్ట్లో పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక మంచి సమయం చూసి మా వారిని అడిగితే ఓకే కొనుక్కోమని చెప్పి వెంటనే ఆర్డర్ పెట్టారు. So I'm very very happy. నాకు చాలా సంతోషంగా ఉంది. ఓవరాల్గా సెవెన్ బుక్స్. ఈ సెవెన్ బుక్స్ నేను ఖచ్చితంగా చదివే ప్రయత్నాన్ని అయితే చేస్తాను డెఫినెట్గా. But I don't know complete చేస్తానా లేదా అని. మీ అందరి బ్లెస్సింగ్స్తో, అలాగే శ్రీకృష్ణ భగవాన్ బ్లెస్సింగ్స్తో నేను ఇవన్నీ ఈశ్వరుని బ్లెస్సింగ్స్తో ఖచ్చితంగా చదవాలి అని కోరుకుంటున్నాను చదవాలి అని కోరుకుంటున్నాను. అట్ the same time మీలో ఎవరికైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ మీకు కొనుక్కోవాలి అని అనిపించినట్లయితే లింక్ని ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much, ధన్యవాదాలు అందరికీ. సో ఈ విషయాన్ని మీ అందరికీ షేర్ చేసుకోవాలనిపించేసి ఇలా వీడియో చేశాను అనమాట. Thank you all. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు తోడుగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.